ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu సారథ్యంలో జాతీయ ప్రజాస్వామ్య కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి విధంగా సంక్షేమ పథకాల్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. దీనిలో భాగంగా పెంచిన పెన్షన్లతో పాటు అన్నా క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. వచ్చే నెల 15వ తేదీ నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని ప్రారంభించే అవకాశం ఉంది. స్త్రీలకి నెలకి 1500 అందించే పథకం మీద కసరత్తు జరుగుతోంది. మహాశక్తి పథకంలో భాగంగా సంవత్సరానికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అందిస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు ప్రకటించారు. దీన్ని త్వరలోనే అమలు చేయబోతున్నారు. ఈ పథకానికి ఎవరు అర్హులు, ఏ పథకాలు కావాలి, పత్రాలు కావాలనే విషయం తెలుసుకుందాం. దారిద్ర్య రేఖకి దిగువన ఉండేటువంటి కుటుంబాలకి దీపం యోజన పథకం కింద నెలకి 3 ఉచిత సిలిండర్లు అందజేయనున్నామని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయించింది. వీటిని పొందాలనుకునేవారు రాష్ట్రవాసులే ఉండాలి. ఇంటికి ఒక్క గ్యాస్ కనెక్షన్ మాత్రమే ఉండాలి. ఒకటి కంటే ఎక్కువ ఉంటే ఈ పథకానికి అనర్హులు. ఆధార్ కార్డుతో లింక్ అయిన ఫోన్ నంబరు, విద్యుత్ బిల్లు, ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ పత్రాలు, ఫోటో ప్రూఫ్, చిరునామా ధృవీకరణ పత్రాలు అవసరమవుతాయి. త్వరలోనే దీనికి సంబంధించిన దరఖాస్తులు స్వీకరించబోతున్నారు. ఏ తేదీ నుంచి అనే విషయం త్వరలో ప్రకటన చేయబోతోంది ప్రభుత్వం. ఇంటింటికి స్క్రీనింగ్ పరీక్షలు వచ్చే నెల 15 నుంచి ప్రారంభమవుతాయి. మరో పథకాన్ని కూడా ప్రభుత్వం ప్రారంభించబోతోంది. రాష్ట్రంలో క్యాన్సర్ రోగుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుండడంతో రాష్ట్ర బడ్జెట్లో దీనికోసం ప్రత్యేకంగా 800 కోట్ల రూపాయలు కేటాయించారు. 15వ తేదీ నుంచి ఇంటింటికి తిరిగి స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తారు. దీని ద్వారా క్యాన్సర్ మొదటి దశలోనే గుర్తించి వెంటనే చికిత్స అందించవచ్చు. క్యాన్సర్ స్టేజీ పెరుగుతుంటే వీరిని గుంటూరు, కర్నూలు, విశాఖపట్నం ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి క్యాన్సర్ కేంద్రాలకి పంపిస్తారు. అట్లాగే మరోపక్క మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్లు కాలిపోయిన ఘటనలో chandrababu naidu అధికారుల మీద కఠిన చర్యలు తీసుకున్నారు. ప్రభుత్వం ఉద్యోగం ఉంటే ఏమైనా చేయడానికి అవకాశం ఉంటుందని నిరూపించుకున్న రెవెన్యూ శాఖ అధికారుల మీద చంద్రబాబు చర్యలు తీసుకున్నారు. ఇద్దరు ఉన్నతాధికారుల మీద ప్రభుత్వం వేటు వేయడంతో మిగిలిన ఉద్యోగులకి దడ మొదలైంది. గతంలో మదనపల్లి ఆర్డీఓగా పనిచేసిన మురళి, ప్రస్తుతం మదనపల్లి ఓఆర్డీగా పనిచేస్తున్న హరిప్రసాద్ సస్పెండ్ చేసిన చంద్రబాబు ప్రభుత్వం ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించింది. ఆర్డీఓలు హరిప్రసాద్, మురళిని సస్పెండ్ చేసి విచారణకు ఆదేశించామని, ఇద్దరికీ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ఘటనకు సంబంధం ఉందని ప్రాథమిక విచారణలో వెలుగు చూసిందని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా మీడియాకి ఈ విషయాన్ని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా స్వయంగా మదనపల్లి చేరుకుని 3 రోజుల పాటు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో పరిశీలించి విచారణ చేసిన తర్వాత ఇద్దరు ఆర్డీఓల మీద వేటు వేయడం రెవెన్యూ శాఖలో కలకలం రేపింది. ఆర్డీఓలు మురళీ, హరిప్రసాద్తో పాటు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ గా ఉద్యోగం చేస్తున్న గౌతమ్ తేజ అలియాస్ తేజాని కూడా సస్పెండ్ చేసి అతని మీద విచారణ చేపట్టారు. రెవెన్యూ అధికారులు హరిప్రసాద్, మురళి, గౌతమ్ తేజ ముగ్గురు మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు ఆయన కుటుంబం, వారి అనుచరులు, వైసీపీ నాయకులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెప్పారు.